మొబైల్ యాభై నాలుగు నాలుగు యాభై ఐదు వందల ఐదు యాభై ఆరు ఆరు యాభై ఆరు యాభై ఆరు రెండు వందల నలభై హై కన్న తీరు యాభై అరవై డెబ్బై తొంభై ఐదు వందల ఐదు పది ముప్పై నలభై యాభై ఎనభై డెబ్బై ఐదు ఐదు ఎనభై ఐదు ఐదు ఎనభై ఐదు ఎనభై টি নানু

நூற்றி டெபை ஐந்து வந்து ஐந்து வந்து ஐந்து வந்தேன் ஏழு வந்து ஏழு வந்து டெபை நம்பத்தொம்பது ஐந்து வந்து பதினோரு நம்ப யாபோ அறுபது டெபை நம்ப ஆறு வந்து ஆறு பதிவா ஆறு இரவு ஆறு ஆறு